నమస్తే, welcome to my channel. TET కు సంబంధించినటువంటి పేపర్ 2కి సంబంధించినటువంటి విషయం ఏంటిదంటే, చాలామంది పేపర్ 2కి ఎవరెవరికి ఏ సబ్జెక్టు ఏం చదవాలి అనేది కొంచెం డౌట్ ఉంది. సో నాకు తెలిసింది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. పేపర్ 2లో మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, బయాలజికల్ సైన్స్ వాళ్ళు ఉంటారు, ఫిజికల్ సైన్స్ వాళ్ళు ఉంటారు అండ్ సోషల్ వాళ్ళు ఉంటారు. అయితే మ్యాథ్స్ వాళ్ళైనా, ఫిజికల్ సైన్స్ వాళ్ళైనా, బయాలజికల్ సైన్స్ వాళ్ళైనా మ్యాథ్స్, బయాలజీ, ఫిజికల్ సైన్స్ మూడు చదవాల్సిందే. దానికి సంబంధించి 60 మార్కులు, 60 క్వశ్చన్లు వస్తాయి. ఇప్పుడు సోషల్ అంటే సోషల్కి సంబంధించి టోటల్గా 60 మార్క్స్, 60 క్వశ్చన్స్ వస్తాయి. సో మిగతా అన్నట్టు ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు child development and pedagogy 30 questions 30 marks ఉంటాయి. Language 1, so 30 marks 30 questions అంటే Telugu. Language 2 English 30 marks 30 questions ఈ విధంగా ఉంటుంది. సో మిగిలిన 60 మార్కులకైతే 60 క్వశ్చన్లు. సో కాన్సెప్ట్ సబ్జెక్ట్ వాళ్ళకు ఉంటుంది. అది ఎట్లా అంటే, సపోజ్ ఇప్పుడు మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్ రాయాలనుకుంటే ఈ పేపర్ 2 ఏమొస్తాయంటే మ్యాథ్స్ వస్తుంది. అది కూడా అప్ టు 8th class వరకే వస్తాయి మ్యాక్సిమము. మిగిలిన ఒక 10-20 మార్క్స్, 10 కూడా రాకపోవచ్చు, తక్కువలో తక్కువ అప్ టు 10th వరకు ఇస్తాడు. ఎక్స్పాన్షన్ అది మాత్రమే, కంప్లీట్ కాదు. అప్ టు దీంట్లో నోటిఫికేషన్ మాత్రం అప్ టు 8th వరకే ఇవ్వాలి. And up to 8th class వరకు maths, physical science and biological science ఈ మూడు సబ్జెక్టులకు కలిపి 60 మార్కులు వస్తాయి. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ 20 మార్కులు అనుకోవచ్చు. నెక్స్ట్ ఇక సోషల్ వాళ్ళకైతే కంప్లీట్గా 60 మార్క్స్ మొత్తం social up to 8th class social నుండే వస్తాయి. సో ఇది up to 8th class books మెయిన్గా 6th, 7th, 8th చదివితే సరిపోతుంది. So up to 5th class అంటే అసలు బేసిక్గా చదవకుండా రాయేంత కెపాసిటీ మనకు ఉంటుంది. సో ఒకసారి ఏమైనా కాన్ఫిడెంట్ లేకపోతే ఒక్కసారి అట్లా ట్రయల్ చేయండి. తర్వాత 6th, 7th, 8th అయితే ఖచ్చితంగా ఎక్కువ ప్రిపేర్ అయితే బెటరు. ఇక 9th, 10th అంటే జస్ట్ దానిలో ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్స్ మీకు ఏమైనా టచ్ లేనివి కొంచెం హార్డ్ అనిపిస్తే వీటిని ఒకసారి ట్రై చేయండి. ఈజీగా ఉన్నటువంటి చాప్టర్స్ని ఒకసారి అట్లా ట్రై చేస్తే సరిపోతుంది. ఇది ఎక్కువ స్కోర్ చేయడానికి అయితే ఒక 15 రోజుల్లో సరిపోతుంది. ఆల్రెడీ మీరు టీచింగ్లో ఉన్నట్లయితే మీకు పెద్ద టైం పట్టదు, తొందరగానే సిలబస్ చదవడం అయిపోతుంది. ఇది అండి నాకు తెలిసినంత వరకు అయితే నేను చదివిన విధానంలో మీకు చెప్తున్నాను. అప్ టు 8th class కంప్లీట్గా చదవండి. 6th, 7th, 8th మూడు బుక్స్ కంప్లీట్గా ఏ క్వశ్చన్ ఇచ్చినా ఏ ఆన్సర్ వచ్చేటట్టు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా స్కోర్ చేయవచ్చు. ఇది అండి. ఒకవేళ మీకు నచ్చితే దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే తెలియని వారికి షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కాన్ఫిడెంట్ కోల్పోకండి. ఖచ్చితంగా ఇది ఎంత సబ్జెక్ట్ ఇది రాదా అనే కాన్ఫిడెంట్ తోటి మాత్రమే చదవండి. అబ్బా ఇది ఇప్పుడు చదువుతామా లేదా అనే డౌట్ తోటి చదివితే మాత్రం మీకు ఉన్న నాలెడ్జ్ కూడా పోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆల్ the best.